యూనివర్సిటీలో ఈ రకమైన చండీ హోమాలు ఇవన్నీ చేయడం ఏంటి అనేది సురేష్ గారు వెర్షన్. సో మీరేమంటారు?
స్టాఫ్ మరణించారు.
బంగారయ్య శర్మ గారు మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోరా, అన్మ్యూట్ చేయరా?
ఇలాంటిది ఇంకా ముందర
రైట్, ఒకసారి మాట్లాడండి.
మ్యూట్ లో లేదండి నాది. వినిపిస్తోందా?
ఎస్ వినిపిస్తుంది, చెప్పండి.
ధన్యవాదాలు. ఏం లేదండి, అక్కడ స్టూడెంట్స్ లో అక్కడ స్టాఫ్ లో ఒక నలుగురు మరణించారు. ఇలాంటిది కాకూడదు అని కండోలెన్స్ సభ పెట్టుకొని వాళ్ళు ఇట్లా కాకూడదు అని అనుకున్నప్పుడు మళ్ళీ ఐదోది కూడా అలా జరిగింది. జరిగినప్పుడు ఒక మొత్తం ఉండేటటువంటి స్టాఫ్ నుంచి రిక్వెస్ట్ లెటర్స్ వెళ్ళినాయి పైకి, అయ్యా మాకు ఇట్లా చెయ్యండి, 1997లో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇలాగే హోమం చేసి కాస్త పూజ అది చేశారు, చేస్తే అప్పుడు ఆగింది కాబట్టి అంటే మానసికంగా అసలు ముందు దాని రిజల్ట్ పక్కన పెడదాం, ప్లసిబో ఎఫెక్ట్ కిందైనా చేస్తే non teaching staff, teaching staff అందరి యొక్క అభ్యర్థన మేరకి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు నాకు ఒక చిన్న అనుమానం అండి, ఇవాళ ఇప్పుడు ఆర్గ్యూ చేసే వాళ్ళందరూ మొన్న క్రిస్మస్ పండగలు అక్కడ వెనక నుంచి మొత్తం చక్కగా అంతా నిర్వహించడం అన్ని క్రిస్మస్ పండగలు అయినాయి. అయినప్పుడు మీరు క్రిస్మస్ పండగ ఎలా చేస్తారండి, ఈ క్రిస్మస్ పండగ చేయడానికి వీలు లేదు అని చర్చ ఏ రోజు రాదండి. ఎందుకు రాదు ఆ చర్చ? ఆ రోజు చేయాలి కదా, ఫుడ్లు కూడా కొంచెం స్పాన్సర్ చేస్తూ మరీ చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఏదో పర్సనల్ మనీస్ వేసుకొని చేస్తున్నప్పుడు మీకు క్రిస్మస్ కి లేనటువంటి అబ్జెక్షన్, క్రిస్మస్ కి కానటువంటి డిస్కషన్, వాళ్ళు వాళ్ళ యొక్క మానసికమైనటువంటి పతన స్థాయికి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో చేసుకుందాము అనే ఉద్దేశం ఒకటి పెట్టారనుకోండి, దానివల్ల ఎవరికీ నష్టం లేదు, ఎవరిని ప్రెషర్ చేయట్లేదు, ఎవరు బలవంతంగా వచ్చిందిలో పాల్గొనాలి, ఇది పాల్గొనకపోతే మేము ఊరుకోము అనేటటువంటి శాసనాలు ఏం చేయట్లేదే. ఎవరెవరికి
రైట్ right
మానసికంగా మీరు అందరూ కావాలని అడిగారో వాళ్ళ దాకా కూర్చొని చేసుకుంటున్నారు.
yes
టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్. ఇందులో అసలు ఏదో పెద్ద ఆకాశం ఊడిపోయి భూమి మీద పడుతున్నట్టు. యా ఇందాక వారు చాలా ఇబ్బందులు చెప్పారు, ఆ ఇబ్బందుల కోసం ఫైట్ చేయాలి, ఆ ఇబ్బందుల కోసం ప్రయత్నం చేయాలి. ఎస్, టీచింగ్ స్కిల్స్ పెరగడానికి ఇంకా బెటర్ గా ఏం చేయాలి, ఇంకా కొత్త డిపార్ట్మెంట్స్ ఏం తేవాలి, దానికి ఈ యాగానికి ఏం సంబంధం లేదు. ఈ యాగం ఒక మానసిక రోజు మాట్లాడినటువంటి ఏ ఒక్కళ్ళు ఇవాళ వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు, వాళ్ళకు వాళ్ళు చేసుకునేది.
రైట్ right right వస్తాను బంగారయ్య శర్మ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. అండ్ కొల్లాయి స్వామి గారు ఉన్నారు మనకు అందుబాటులో. కొల్లాయి స్వామి గారు, ఏంటి పరిస్థితి? యూనివర్సిటీ ఈ హోమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఎప్పుడు కూడా వివాదాలకి అడ్రస్ అవుతుంది. సో ఏంటి పరిస్థితి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Sir good evening sir.
Yes చెప్పండి.
సార్, ఈ డెబిట్ లో పాల్గొన్నటువంటి అందరు కూడా All India Student Federation AISF తరఫున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే.